నెల్లూరు జిల్లా కొండాపురం మండలం కొమ్మిలో నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించారు. చంద్రబాబును వైఎస్సార్సీపీ ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసిందని మనస్తాపంతో గానుగుపెంటకు చెందిన తాటిపర్తి సుధాకర్ మృతి చెందాడు. దీంతో వారి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ఆమె కొమ్మిలో నివాసం ఉంటున్న మృతుడు భార్య వెంగమ్మ వద్దకు వచ్చి ఓదార్చారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఏదో ఒక ఉపాధి పొందాలని మూడు లక్షల నగదు చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ పార్టీకి చంద్రబాబు నాయుడుకు అండగా నిలిచే కార్యకర్తలంటే తనకు ఎంతో అభిమానమన్నారు. అందుకే తాను ఎప్పుడైనా వారికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె మహిళలతో సమావేశమయ్యారు. టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే పథకాలు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత ఆర్టీసీ ప్రయాణం, చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రామారావు, టీడీపీ రాష్ట్ర నాయకులు తాళ్లపాక అనురాధ, చంచలబాబు యాదవ్, మండల నాయకులు మామిళ్లపల్లి ఓంకార్, యారవ కృష్ణయ్య, చెరుకూరి వెంకటాద్రి, పోలినేని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మీ మన కోసం ఆయన మూడు గ్యాస్ బండలు ఉచితంగా ఇస్తాం సంవత్సరంలో అని ఆయన చెప్పారు. తర్వాత తల్లి వందనం అనే పేరు మీద ఆయన ఇంకోటి తీసుకొచ్చారు. మీ అందరికి తెలుసు, ఒక్క ఆడపిల్ల కాదు, ఎంత మంది ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఆయన అదేనండి ఆయన బ్యాంక్ అకౌంట్ లో వేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తర్వాత మీకు తెలుసు, ఆర్టీసీ బస్ లో మీ అందరికి మనందరికీ ఫ్రీ జాలీ రైడు. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. అట్లా అని మనం ఏది దుర్విఘ్నం చేయకూడదు, అది కూడా ఒక హెచ్చరిక మీ అందరికి. ఆయన మహిళల మీద చాలా ప్రేమ, అభిమానం. మీ అందరూ ఆదరణ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే మీ అభిమానం కానీ పార్టీ కానీ ఇప్పుడు నాకు అర్థం అవుతుంది. అంటే ముందు నేను ఏదో బిజినెస్ చేసుకుని ఇంటికి వచ్చేదాన్ని, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇది మొదటిసారి నేను ఇట్లా మీ మీకోసం నేను బయటకు వచ్చింది. ఎందుకంటే నా కార్యకర్తలు అంటాం ఇష్టం లేదు, బిడ్డల కోసం నేను ఇట్లా నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చి నేను మధ్యలో రిలీజ్ అయిన తర్వాత నా కార్యక్రమం ఆపాల్సి వచ్చింది. ఇవే దాని గురించి కూడా చాలా మంది చాలా అంటారు, కానీ నేను ఎప్పుడు మర్చిపోలేదు మిమ్మల్ని అందరినీ. నేను మళ్ళీ ఈ కార్యక్రమం మీకోసం నేను చేపట్టాను. మన పార్టీ కోసం, మన పెద్ద ఆయన కోసం, మన కోసం ఇది నేను చేపట్టాను. సో మళ్ళీ ఒక్కసారి మహిళా శక్తికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. నమస్కారం అండి. నమస్కారం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.